శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మీకు ఏ దిక్కు లేకున్నా నేను చెప్తున్నటువంటి రాసులలో జన్మిస్తే చాలండి, అన్ని దిక్కులు మీకు వశమవుతాయి. అందరూ అనుకుంటారండి, అయ్యో నాకు ప్రోత్సాహించేటువంటి వాళ్ళు ఎవరు లేరే, నాకు సహాయం చేసేటువంటి వారు ఎవరు లేరే, అసలు నాకు ఐడియాస్ ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరు లేరే, ఏదైనా సమస్య వస్తే రక్షణగా నిలబడే వాళ్ళు ఎవరు లేరే అని చాలామంది డిసప్పాయింట్ అవుతుంటారు. ఇప్పటికీ చాలామంది నాతో షేర్ చేసుకున్నటువంటి విషయం ఏంటంటే, వాళ్ళకంటే వాళ్ళ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు ఉన్నాయి సార్, ఆ ఆస్తులను బట్టి వాళ్ళు వ్యాపారాలు చేసి సంపాదించి కోట్లు సంపాదిస్తారు, లక్షలు సంపాదిస్తున్నారు. మాకు వెనక ముందు ఆసరా ఎవరు లేరు సార్, మాకు వెనక ముందు ఎవరైనా ప్రోద్బలం ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు, ఏది చేసినా మేమే చేసుకోవాలి, నేనే ఉండాలి, నేనే చేయాలి, ఇంట్లో ఏదైనా సమస్య వచ్చినా కూడా నేనే సాల్వ్ చేసుకోవాలి, నా పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువులు, వాళ్ళకు కలిగేటువంటి ఆటంకాలు, ఇవన్నీ ఏదున్నా కూడా నేనే ముందుండి తీసుకోవాలి, నాకు ఎవరు లేరు సార్, తోడు నీడగా ఎవరు లేరు అంటారు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏ దిక్కు లేకున్నా నేను చెప్పినటువంటి 4 రాశులలో కనుక మీకు జన్మిస్తే, మీరు జన్మిస్తే అసలు ఎవరితో సంబంధం లేదండి, ఎవరితో ఆలోచన కూడా అవసరం లేదు. నేను చెప్తున్నాను కదా, మీరు నమ్ముతారో నమ్మరో, నా దగ్గరికి సుధాకర్ రెడ్డి అని ఒక వ్యక్తి వచ్చాడు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను. వాళ్ళ కూతురికి పెళ్లి పెట్టుకున్నాడు. ఇతనే ఏంటంటే ప్రతి నెలకొకసారి, 2 నెలలకు ఒకసారి కాశీకి వెళ్ళి వస్తుంటాడు. కాశీకి అక్కడ ఏంటంటే అఘోరాలు ఉంటారు, మీకు తెలిసినటువంటి కాశీ క్షేత్రంలో అఘోరాల సందడి ఎక్కువగా ఉంటుంది. ఇతను ఒక గురువు దగ్గరికి వెళ్ళేవాడు. ప్రతిసారి గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు అతను ఇప్పుడు గురువు కాదండి, వాళ్ళ నాన్నగారి హయాం నుండి వస్తున్నటువంటి గురువు అండి అతను. మీరు ఎప్పుడైనా కూడా చూడండి, కాశీ పరివారపు ప్రాంతాలలో ఉన్నటువంటి వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారండి. ఎందుకు హెల్తీగా ఉంటారంటే ఆ గంగా జలానికి ఎంతో పవర్ ఉంటుంది. ఆ నీటిని సేవిస్తే మన బాడీలో ఉన్నటువంటి మృత కణాలన్నీ కూడా నశిస్తాయి. ఎప్పుడు హెల్తీగా, యవ్వనంగా, ఎన్ని సంవత్సరాలైనా కూడా చాలా హ్యాపీగా ఉంటారు. మీరు ఎప్పుడైనా చూడండి, అటువైపు కాశీ అటువైపు అటు సైడ్ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ మన తెలంగాణ ఇటు కొన్ని కొన్ని ప్లేసెస్లలో మనకు లావుగా ఉండడం, పొట్టలు పెరిగి ఉండడం, ఈవెన్ నాకు కూడా ఉంది, నేనేమో అందరిని అంటలేను. ఇట్లా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనం తీసుకునే ఆహారం కానీ ఫుడ్ కానీ మన ఎప్పుడంటే మనకు ఈ జీర్ణశక్తి తగ్గిపోయి మనం ఎప్పుడైతే కొంచెం ఎక్కువగా తినడానికి ప్రయత్నిస్తాం కాబట్టి అది ఆ జీర్ణశక్తి తగ్గిపోయి లావు ఏర్పడుతుంది. ఇక్కడ వాళ్ళు ఏంటంటే ఎక్కువగా 2 పాయింట్లు ఉంటాయండి. ఈ సాధువులు ఏం చేస్తారంటే కొంత కొంత సాధువులు గంజాయి ఎక్కువగా వాడతారు. ఆ గంజాయి వలన వాళ్ళకి ఆకలి అనేది ఉండదు, అందుకే వాళ్ళు బక్కగా పడిపోతారు. ఇంకోటి ఏంటంటే శుద్ధమైనటువంటి జలాన్ని తీసుకుంటారు కాబట్టి అది వాళ్ళకి ఏంటంటే ఆ శుద్ధమైనటువంటి గంగానది జలాన్ని ప్రాణశక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ రోజులైనా అలాగే బ్రతుకుంటారు. చాలా వాళ్ళకు అంత సిద్ధి ఉండే. ఇప్పుడు మనం 80, 70, 80 ఏళ్ళకే మనం మరణిస్తాం ఉదాహరణకి, వాళ్ళు 100 పైబడి బ్రతుకుతారు. అందుకే ఆ సుధాకర్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారంలో ఉన్నటువంటి సిద్ధ గురువు దగ్గరికి వెళ్ళి ఆయన చెప్పేది వీళ్ళకి జరుగుతుందండి. మీ అబ్బాయికి జాబ్ వస్తుంది, వచ్చేసింది. మీ అబ్బాయికి విదేశాలకు వెళ్తాడు, వెళ్ళాడు. మీ తల్లిదండ్రులలో మీ నాన్నగారికి మరణయోగం ఉంది ఈ సంవత్సరంలో, నిజంగానే చనిపోయాడు. వాస్తవే. ఇవన్నీ ఆయన చెప్పింది చెప్పినట్టుగానే జరుగుతున్నాయి. అయితే ఈ 2 నెలలు ఒక్కొక్కసారి పోతాడు కాబట్టి ఫస్ట్ గురువుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా గురువుగారు, నా కూతురుకు వివాహం పెట్టుకుంటున్నాను, ఎలా ఉందని చెప్పేసి అంటే, ఈ అమ్మాయికి ఫస్ట్ భర్త చనిపోతాడు అన్నాడు. ఒకటే మాట. ఇదేంది ఇలా చెప్పాడు అని చాలా మదన పడిపోయాడు అతను. చాలా అంటే చాలా మదన పడిపోయాడు. ఏంటి ఇట్లా చెప్పాడు గురువుగారు, అతనితో ఏం మాట్లాడడానికి ఉండదు. మరి వాస్తవానికి ఏంటంటే ఆయన ఏమన్నా డబ్బులు తీసుకొని చెప్పాడంటే డబ్బులు ఏం తీసుకోలేదు. ఏమన్నా పరిహారాలు చెప్తాడంటే పరిహారాలు కూడా ఏం చెప్పాడు. సో అది జరుగుతుంది, అది అవుతుంది అంతే. నువ్వు డబ్బులు ఇచ్చి నాకు ఏదైనా మంచి చేయమన్నా చేయడు. వాళ్ళ దగ్గర డబ్బు మీద ఆలోచన ఉండదు సిద్ధుల దగ్గర. ఏది మన అఘోరాలు కానీ సిద్ధులు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు డబ్బు ఇస్తే మేము ఏం చేసుకోవాలి అవసరం లేదు, నా జీవితం ఇంతే, శ్మశానంలో ఇలా ఉంటాను, ఇదే నా జీవితం, ఇలానే నేను బ్రతుకుతాను. నాకు పెద్ద బంగ్లాలు, మేడలు, కార్లు, భవంతులు, డబ్బు, ఏ వాటి మీద అసలు ఆలోచన ఉండదు. ఇంకా నీకు డబ్బు కావాలని ఎక్కడ అనిపిస్తుంది మీకు? తీసుకోడు అతను. అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి అంతేనండి. ఆయన చూసి ఎంతో మంది పండితులకు చూపించి రకరకాలుగా అడిగించినా కూడా వాళ్ళు ఏమని చెప్పారంటే, నిజంగానే ఫస్ట్ ప్రభావంతో చనిపోయే అవకాశాలు ఉన్నాయని వాళ్ళు కూడా అతని మాట చెప్పారు. తర్వాత మళ్ళీ నా దగ్గర అపాయింట్మెంట్ బుక్ చేసుకుని నా దగ్గరకు వచ్చారు. వచ్చిన తర్వాత నేను నా దగ్గర అతి పురాతనమైనటువంటి తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి.
అమ్మాయి హస్తరేఖలు పరిశీలన చేశానండి. పూర్తిగా హస్తరేఖలు పరిశీలన చేశాను. చేసి జాతకాన్ని, జన్మ జాతకాన్ని మొత్తం గ్రాఫిక్స్ తీసి చూశాను. వాస్తవానికి అతను చెప్పింది ఇక్కడ జరుగుతుందనే చూపెడుతుంది. అవునండి, నిజంగానే ఫస్ట్ భర్త, ఫస్ట్ ఆయనకు అమ్మాయికి వివాహం చేయగా భర్త మరణిస్తాడని మనకు తాళపత్రం చూపెడుతుంది. మరణ యోగం అనేది తప్పకుండా దానిలో ఉందని చూపెడుతుంది. మరి దీంట్లో ఇంకా డెప్త్గా వెళ్ళారు. డెప్త్గా వెళ్ళి నేను 9 మంది గురువుల దగ్గర శిష్యరికం చేశాను కదా, ఆ గురువు గారిని కాంటాక్ట్లో కలవడానికి నేను పర్టికులర్గా నాకున్నటువంటి సమస్యలు అంటే నాకు ఈ అపాయింట్మెంట్స్, ఫోన్లు, వీడియోలు తీయడం వదిలిపెట్టి 3 రోజులు నేను వేరే కాడికి, వేరే ప్రదేశానికి వెళ్ళి గురుగారి దగ్గర ఇది జాతకం, ఇది ఇలా ఉంది, మరి దీని నుండి తప్పించే మార్గం ఏమైనా ఉంటుందా మనకి అని మా గురువుగారిని అడిగాను. అడిగితే ఒకటే పాయింట్లో ఒకటే విషయం చెప్పాడు. ఒకటే పాయింట్లో ఒకటే విషయం చెప్పాడు. ఆ పాయింట్ అనేది నేను తెలుసుకొని వచ్చి వీళ్ళకు నేను ఒక పరిహారం చెప్పానండి. పరిహారం చెప్పాను, ఇది గనక చేస్తే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పాను. ఇది చేయండి, ఇది ఖచ్చితంగా. ఆయన ఏం చెప్పాడంటే వివాహమైన తర్వాత 6 నెలలకే భర్త మరణిస్తాడని చూపెట్టింది. ఈ విషయాన్ని బయటికి చెప్తే ఎవరు అమ్మాయికి అసలు వివాహానికి ఎవరైనా ఇస్తారా? ఎవరు ఇవ్వరు. అది మనసులో పెట్టుకున్నారు. ఇది చేసిన తర్వాత చూడండి మీ పాపకి ఏ ప్రాబ్లం ఉండదని చెప్తే ఆ పరిహారం అనేది నేను చెప్పి చేయించానండి. చేయించిన తర్వాత ఆయన చెప్పిన టైం దగ్గరకు వస్తుంది, నేను చెప్పింది నేను ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను. ఇద్దరు మధ్యలో ఇద్దరికి పోటాపోటీ నడుస్తుంది. అతను చెప్పిన టైం రానే వచ్చింది, నేను ఆసక్తిగా ఉండే టైం కూడా నాకు నేను చూస్తూనే ఉన్నాను. కానీ 6 నెలలు దాటిపోయిందండి, సంవత్సరం దాటిపోయింది, 2 సంవత్సరాలు దాటిపోయింది, ఇప్పటికీ 7 సంవత్సరాలు. అసలు వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు, వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదండి. ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అంటే మనం ఏదైనా సమస్య వస్తుందంటే దాన్ని తప్పించవచ్చండి, ఖచ్చితంగా తప్పించవచ్చు. దానివల్ల దాంట్లో మనకు నేను చెప్తున్నాను కదా, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ఎలాంటి సమస్య అయినా వస్తుందంటే తప్పించవచ్చండి, ఖచ్చితంగా 100% తప్పించవచ్చు, ఆ ఛాన్స్ ఉంటుంది. నేను పేరు బలాన్ని ఖచ్చితంగా పెంచినట్టయితే ఆ తప్పకుండా యోగం అనేది కూడా మీకు తప్పకుండా లభిస్తుంది. అందుకే మనకు ఎవరు ఏదో చెప్తారు ఏదో అని మనం దాన్ని బలంగా నమ్మకుండా మన ప్రయత్నం మనం చేయడంలో తప్పులేదండి. అలానే చేతులు ముడుచుకొని కూర్చొని అక్కడే ఉంటే అతని పరిస్థితి ఏమో, ఆ ఆందోళనకు వాళ్ళకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చి ఉండే. కాబట్టి ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలలో మనం కొన్ని కొన్ని అనుకున్నట్టుగా జరుగుతాయి, కొన్ని జరగవు. అది అన్నీ మన మంచిగానే అనుకోవాల్సిందే. మనం మేషరాశిలో పుట్టినా, తులారాశిలో పుట్టినా, కుంభరాశిలో పుట్టినా, వృషభ రాశిలో జన్మించిన, ఈ 4 రాశులలో జన్మించినటువంటి వారు చాలా చాలా అదృష్టవంతులండి.
చాలా చాలా అదృష్టవంతులు. వీరికి ఏంటంటే స్వతహాగా వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడి బ్రతకగలుగుతారు. ఎవరిని చేచాచి అడగరు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళే వాళ్ళు బ్రతకగలుగుతారు. స్వతహాగా వాళ్ళు మంచి స్థాయికి వెళ్ళగలుగుతారు. వీళ్ళు ఎలా ఉంటారంటే, చాపకు ఈదడం ఎవరు నేర్పుతారండి? పుట్టగానే వాటంతట అవే నేర్చుకుంటాయి. అలాగా ఈ నాలుగు రాశులలో పుట్టినటువంటి వారు మేషరాశి, తులారాశి, కుంభరాశి, వృషభ రాశి, ఈ నాలుగు రాశులలో పుట్టిన వారు కూడా. సో నేను చెప్పేది అదే, చాలా అద్భుతంగా ఉంటుందండి వీళ్ళ స్థితిగతులు. వాళ్ళ లైఫ్ అనేది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వీరికి ఎవరు నేర్ప అవసరం లేదు, వీళ్ళందరూ వీళ్ళే నేర్చుకుంటారు. కాకపోతే వీళ్ళు చేసేటువంటి కార్యక్రమం ఏంటంటే, వీరు చేయవలసినటువంటి కార్యక్రమం వారి పేరు 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీ కోణంలో వారి పేరు బలాన్ని పెంచుకోవాలి. అదొకటే వీరు చేసేది. అలా పెంచుకున్న ఆ పేరును రోజు నోట్బుక్లో రాయాలి. ఆధార్ కార్డులో, పాన్ కార్డులో, పాస్పోర్ట్లో, సర్టిఫికెట్లో ఎక్కడ మార్చొద్దండి. నేను చూసేటువంటి పద్ధతులు అన్ని విధాలుగా చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా నేను పరిశీలన చేస్తానండి. కాబట్టి మీరు టెన్షన్ పడే అవసరం లేదండి. నేను చెప్పింది చెప్పినట్టుగా మీరు చేసుకోగలిగితే చాలా తప్పకుండా మంచి మూమెంట్ అనేది కూడా తప్పకుండా కలుగుతుంది. కాబట్టి మీ గురించి, మీ పిల్లల గురించి, మీ ఫ్యామిలీ గురించి మీరు వివరంగా మీరు తెలుసుకోవాలని అనుకుంటే తప్పకుండా మీరు డైరెక్ట్గా కలిసే ప్రయత్నమైనా, లేదంటే ఆన్లైన్లో మీరు నాతో మాట్లాడే ప్రయత్నమైనా చేయండి. తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.